అందరికీ నమస్కారం. మానవ జీవితం, అందులోనూ మధ్యతరగతి జీవితంలోని కష్టాలు, ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు ఇవి ఆయా వ్యక్తుల మమతలని, మమకారాల్ని దెబ్బతీస్తాయి. పడిపోతున్న పాత విలువలు, వాటి స్థానంలో పుంజుకుంటున్న కొత్త ఆశలు, నమ్మకాలు, పాశ్చాత్య సంపర్కం వల్ల అలవడిన దుర్వ్యసనాలు స్వాతంత్ర్యానంతరం 10 ఏళ్లకి రాసిన నవల కాలాతీత వ్యక్తులు ప్రధానాంశం. ఈ నవల అనేది ఆంగ్ల సాహిత్యంలోని నావెల్ అన్న పదం నుంచి పుట్టింది. అంతకుముందు మనకి కథారూపంలో, కావ్య రూపంలో అనేక గ్రంథాలున్నాయి. కానీ ఆంగ్ల సాహిత్య సంపర్కంతో ప్రత్యేకించి నవల అనే ఒక ప్రక్రియ రూపొందింది. జీవితాన్ని కథావస్తువుగా తీసుకొని కల్పనలతో, ఊహలతో నిర్మించుకుంటూ వెళ్ళిన పెద్ద కథే నవల అని మనం చెప్పుకోవచ్చు. తెలుగులో వచన రచన మొదలవడం అనేది నవలా ప్రక్రియకి చాలా ఉపయోగపడింది. నవలకి ప్రధానమైన కథావస్తు, తర్వాత పాత్ర పోషణ, తర్వాత భాష, ఆ తర్వాత సంఘటన చిత్రీకరణ, తర్వాతది శైలి, అందులో ఒక సంవిధానం. సజీవ పాత్రల్ని ఒక చక్కటి శైలిలో ఊహించని సంఘటనలతో కలుపుకుంటూ అన్నింటినీ సమపాళ్లతో ఉంచి చెప్పే కథతో పాఠకుణ్ణి మమేకం చేస్తూ చైతన్యవంతం చేయగల నేర్పునే సంవిధానం అనొచ్చు. అలాంటి నిర్మాణ శక్తినే శిల్ప నిర్మాణం అని కూడా చెప్పచ్చు. ఇట్లాంటి నిర్మాణం ఉన్న నవల మంచి నవల అనిపించుకుంటుంది. ఇంకా చెప్పాలంటే గొప్ప నవల అని కూడా అనిపించుకుంటుంది. ఈ విధంగా నిర్ణయిస్తే కాలాతీత వ్యక్తులు అని వృత్తిరీత్యా డాక్టర్ శ్రీదేవి రాసినటువంటి నవల చాలా ప్రసిద్ధం. దాన్ని నేను మీకు చదివి వినిపించాలనుకుంటున్నాను. స్వాతంత్ర్యానంతరం వచ్చిన నవల్లో అతి ముఖ్యమైంది. ఆ రోజుల్లో పంచకావ్యాల్లాగా 5 నవలల్ని సాహితీవేత్తలు గుర్తించారు. చివరకు మిగిలేది అసమర్థుని జీవితయాత్ర, అల్పజీవి, అతడు ఆమె, కాలాతీత వ్యక్తులు. అట్లా ఈ నవల సుప్రసిద్ధమైంది. ఈవిడ చెప్పాను కదా, మెడికల్ డాక్టరు, అతి చిన్న వయసులోనే మరణించారు. అంత చిన్న వయసులోనే ఆమె రాసిన ఈ నవల ఆమె యొక్క పరిణతికి చెందిన సామాజిక అవగాహనకి అద్దం పట్టింది. దీన్ని గురించి చెప్పుకునే ముందు మనం మరొక విషయాన్ని కూడా గుర్తు చేసుకుందాం. ఈ నవలను ఆధారంగా చేసుకొని అన్నపూర్ణ పిక్చర్స్ వాళ్ళు చదువుకున్న అమ్మాయిలు అనే చలనచిత్రాన్ని నిర్మించారు.
ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వం, మధుసూదన్ రావు గారు నిర్మాతగా, స్క్రీన్ ప్లే ఆదుర్తి సుబ్బారావు గారు, విశ్వనాథ్ గారు, త్రిపురనేని గోపీచంద్ గారు సంభాషణలు. అందులో నటీనటులు అందరికీ తెలిసిన వారే: అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి, కృష్ణకుమారి, ఈవి సరోజ, రేలంగి, గుమ్మడి, పద్మనాభం, అతిథి పాత్రలో శోభన్ బాబు, ఇట్లా సుప్రసిద్ధ తారాగణం. వాటితో పాటుగా నేపథ్య సంగీతం, పాటలు కూర్చినటువంటి రాజేశ్వరరావు గారి స్వర నేపథ్యం మనని చాలా ఆకర్షిస్తుంది. అంటే ఒక నవలని ఆధారంగా చేసుకొని ఒక చలనచిత్రం నిర్మించబడిందంటే మూల కథకి కొంత మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది. మొత్తం తీసిన వాళ్ళు కొంతమంది ఉంటారు, కానీ ఈ కాలాతీత వ్యక్తులు నవల అన్నింటికీ లొంగేది కాదు. ఇది నిజంగానే కాలాతీత వ్యక్తుల గురించి తెలియచేసేటువంటి నవల. స్త్రీల చైతన్యం కోసం ప్రపంచవ్యాప్తంగా ఆలోచనలు సాగుతున్న 21వ శతాబ్దంలో ఈ నవల అప్పటికీ ఇప్పటికీ కూడా ఇంకా ఎప్పటికైనా కూడా పనికొస్తుందేమో నా ఆలోచన. ఈ నవల గురించి నేను చిన్నతనంలో విన్నాను, నా 10వ తరగతిలో చదివాను. మా మాస్టర్ గారి తమ్ముడు నాకు ఈ నవలని పరిచయం చేశారు. ఆ తర్వాత డిగ్రీలో 2-3 సార్లు చదివాను. పెద్దగా అవగాహన కాబోయినా ఆసక్తికరంగా సంభాషణ రూపం, కథా వస్తువు ఆపకుండా చదివించేటువంటి శక్తి ఆ రచనలో ఉంది. అందుకని నన్ను చాలా ఆకర్షించింది. ఆ తర్వాత ఎంఏ పీజీ సెంటర్లో చదువుతున్నప్పుడు పేపర్ సబ్మిషన్ ఒక కథని గురించి, ఒక నవల గురించో, ఏదో ఒక కావ్యం గురించో, ఏదో ఒక ఇతివృత్తాన్ని తీసుకొని పేపర్ సబ్మిషన్ చేయమని కొర్లపాటి శ్రీరామమూర్తి గారు మా లెక్చరర్, ఆయన చెప్తే నేను ఎన్నుకున్నది కాలాతీత వ్యక్తులు. అప్పుడు ఇంకా కొంత సమగ్రంగా, ఇంకొంత విశాల దృక్పథంతో ఆలోచించి చదివి రాశాను. అది చాలా మెప్పుదలకి గురైంది. మా ప్రొఫెసర్ గారు కూడా దాన్ని మెచ్చుకున్నారు. ఆ తర్వాత నేను హైదరాబాద్కు రావడం, ఇక్కడ ఆంధ్ర మహిళా సభలో లెక్చరర్గా చేరడం, అట్లా కొనసాగుతూ ఉండంగా డిగ్రీ విద్యార్థినులకి బిఏ, బిఎస్సి, బీకామ్ అందరికీ కాలాతీత వ్యక్తులు నవల ఉపవాచకంగా నాన్ డీటెయిల్గా పెట్టబడింది. నాకు చాలా సంతోషం అనిపించింది. నాకు నచ్చిన 10 మంది మెచ్చినటువంటి నవల నేను చక్కగా చెప్పాలి అనేటువంటి ఉద్దేశం నాలో ఇంకా ఉత్సాహాన్ని కలిగించింది.
అసలు నాన్ డీటెయిల్డ్ అంటే ఎక్కువగా చెప్పక్కర్లేదు అనే ఉద్దేశం ఉంది. కానీ ఇందులో తవ్వి చూసిన కొద్దీ మనకి ఎన్నో కొత్త విషయాలు, సామాజిక అవగాహన, మన చుట్టుపక్కల ప్రపంచం ఎట్లా ఉంది, ముసుగేసుకున్న మనుషులు ఎట్లా ఉంటారు, ఇవన్నీ కూడా ఆ పరిసరాలు ప్రభావాలు, ఇన్ని రకాల పాత్రలు, వైవిధ్యం, ఇవన్నీ నాకు పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పాలనేటువంటి తాపత్రయం నన్ను మరింతగా దాన్ని చదివి చదివి క్లుప్తంగా అయినా సరే పిల్లలకి చెప్పడం కూడా తటస్థించింది. ఆ నవల నేను మర్చిపోలేనటువంటి నవల. దాన్ని నాకు ఇష్టమైంది మీ అందరితో పంచుకోవాలనేటువంటి సదుద్దేశంతో ఈ కాలాతీత వ్యక్తులు చదివి మీ అందరికీ వినిపించాలి అని నేను ఈ ప్రయత్నాన్ని నిర్వహిస్తున్నాను, పూనుకుంటున్నాను. మీ అందరి సహాయ సహకారాలు నాకు అందుతాయని, మీరందరూ కూడా ఈ కాలాతీత వ్యక్తుల్ని ఆదరిస్తారని, వీలైతే పుస్తకం కొనుక్కొని చదివి భద్రపరుచుకుంటారని ఆశిస్తున్నాను. మొదలు పెడదామా? గబగబా మెట్లెక్కి సగం ప్రకాశం అని గట్టిగా కేకేశాడు కృష్ణమూర్తి. డాబా మీది వరండాలో నుంచి మెట్ల మీదకి తొంగి చూస్తూ ప్రకాశం, వస్తున్నానోయ్, ఒక్క నిమిషం, నువ్వే పైకి రారాదు పోనీ అన్నాడు. ఆ చివరి మాట వినిపించుకోకుండానే కృష్ణమూర్తి మళ్ళీ కిందికి దిగిపోయి వీధి వరండాలో నిల్చున్నాడు కూనిరాగం తీస్తూ. ఇంతలో తన పక్క నుంచి ఎవరో దూసుకుపోయినట్టయింది. తుళ్ళిపడి ఆ వ్యక్తికేసి తేరిపారా చూశాడు. అతనికి ఏదో అయినట్టుంది. ప్రకాశం కిందికి దిగొచ్చి కృష్ణమూర్తి భుజం మీద చెయ్యేసి ఇంకా పద అన్నాడు. ఇద్దరూ సందు మలుపు తిరిగి మెయిన్ రోడ్డు వైపు నడిచారు. దారిలో ప్రకాశం, ఏం కృష్ణమూర్తి, ఏంటి విశేషాలు అన్నట్టు ఈ మధ్య హైదరాబాద్ వెళ్ళాడట కదూ అన్నాడు. కృష్ణమూర్తి పరధ్యానంగా ఏదో ఆలోచిస్తూ, నేను చెప్పే విశేషాలకే ఉంది కానీ ఎవరో ఆ మెరుపు తీగ అంటూ తిరుగు ప్రశ్న వేశాడు. అదేంటో అర్థం కాక ఏంటి అన్నట్టు తెల్లబోయి చూశాడు ప్రకాశం. నువ్వు చూడలేదు, ఇప్పుడే మీ ఇంట్లోకి వెళ్ళింది, కళ్ళజోడు రెండు జడలు ఆ అమ్మాయేనా అన్నాడు ప్రకాశం. అన్నాడు కృష్ణమూర్తి. కొత్తగా దిగారులే, మా ఇంటి కింద వాటాలో అద్దెకుంటున్నారు. ఆ మాట వినేసరికి కృష్ణమూర్తి అదోలా మొహం పెట్టి, ఈ ఇంట్లోనే ఉంటున్నారా, చెప్పావు కాదే అన్నాడు. ప్రకాశం నవ్వుతూ, చెప్పడానికే ఉంది ఇందులో, ఈ మధ్యనేగా వాళ్ళు వచ్చింది, అంతా కలిపి 15 రోజులు కూడా అవలేదు, ఇన్నాళ్ళు నువ్వు ఊళ్ళోనే లేవాయే అంటూ సంజాయిషి చెప్పుకున్నాడు. అంతలోనే మళ్ళీ, కానీ నాకు భయంగా ఉంది సుమా కృష్ణమూర్తి, గది మార్చేస్తే బాగుండని అనిపిస్తోంది అన్నాడు.
కృష్ణమూర్తి, అరే భయం దేనికి, ఇంతకు ఆవిడ నర్సా స్టూడెంటా అన్నాడు సిగరెట్ వెలిగించుకుంటూ. రెండూ కాదు, వర్కింగ్ గర్ల్, అంటే ఎక్కడో ఉద్యోగం చేస్తోంది. బిఏ జూనియర్ దాకా చదివి మానేసిందట. ఆ పైన డబ్బు లేక అనుకుంటాను టైపు షార్ట్ హ్యాండ్ నేర్చుకుంది. ప్రస్తుతం రైల్వేలో ఏదో ఆఫీస్లో పనిచేస్తోంది. వాళ్ళది అసలు అనకాపల్లి దగ్గర ఏదో ఊరట అన్నాడు ప్రకాశం ఆమెను గురించి తనకు తెలిసినంత వరకు చెప్పేశాననే తృప్తితో. 15 రోజుల్లో ఇన్ని ఆరాలు తీసిన వాడివి కదా, మళ్ళీ ఆవిడంటే భయం అంటావే? పోనీ కానీ ఈ మాట ఆవిడని ఇంట్రడ్యూస్ చేస్తావా నాకు అన్నాడు కృష్ణమూర్తి. తప్పకుండా, అంత ప్రాధేయపడాలా? అసలు ఇవాళ రూమ్కి వెళ్ళగానే ఆవిడే అడిగేస్తుంది, మీ ఫ్రెండ్ని పరిచయమైనా చేశారు కాదేమని. మొన్న ఏం జరిగిందో తెలుసా? ఆవిడ భలే మనుషులే అంటూ ఎందుకో ఆగిపోయాడు ప్రకాశం. అసలేం జరిగిందో చెప్పక అలా గుటకేసి ఊరుకుంటావే అని కదిలించాడు కృష్ణమూర్తి. ఆవిడకి ఇంటర్లో క్లాస్మేట్ అట, కళ్యాణి అని ఒక అమ్మాయి ఈ సంవత్సరమే ఆనర్స్లో చేరింది. ఓ సాయంత్రం ఈవిడ గారు ఆ అమ్మాయిని నా రూమ్లోకి తీసుకొచ్చింది పరిచయం చేయాలంటూ. ఇంకే ఇద్దరు స్నేహలతల్ని సంపాదించావన్నమాట అన్నాడు కృష్ణమూర్తి కొంచెం ఈర్ష్యగా. వెంటనే ప్రకాశం, అంతగా కుమిలిపోకు, ఇందిర ఇందాక నిన్ను సరిగ్గా గమనించలేదేమో కానీ అమాంతం భుజం పట్టుకుని నిలవేసి మరీ మాట్లాడేస్తుంది. అర నిమిషం కిందట పరిచయమైన వాళ్ళతో 6 గంటలు బాతాఖాని వేసి కూర్చోగలదు. చాలా చలాకీ పిల్ల అని స్నేహితుణ్ణి ఊరడించడానికి ప్రయత్నించాడు. అంత మంచి కంపెనీ దొరికితే అలా తెల్లమొహం వేస్తావే, పోనీలే కానీ నువ్వు రూము ఖాళీ చేస్తే మాత్రం తప్పకుండా నాతో చెప్పు అన్నాడు కృష్ణమూర్తి. అంతవరకు నవ్వుతూనే మాట్లాడుతున్న ప్రకాశం ఆ మాట విని మొహం ముడుచుకున్నాడు. మళ్ళీ వెంటనే సర్దుకొని ఓ తప్పకుండా అనగలిగాడు. ఇద్దరు అలా పూర్ణ థియేటర్ వైపు సాగిపోయారు. ప్రకాశం ఫైనల్ ఇయర్ MBBS చదువుతున్నాడు. కాలేజీకి ఎదురుగా చెంగల్రావుపేట మొదటి మేడ ఇంట్లో ఉన్నాడు. నిన్న మొన్నటిదాకా ఆ మేడ స్టూడెంట్స్ లాడ్జ్గా ఉండేది. మెడికల్ కాలేజీలో చేరిన నాటి నుంచి ప్రకాశం అందులోనే ఉంటున్నాడు. పైన ఉన్న ఒకే ఒక మేడ గదిలో. కిందంతా కలిపి 4 గదులున్నాయి. వాటిలో పూర్వం ఏవిఎన్ కాలేజీ విద్యార్థులు ఉండేవారు. వేసవిలో వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోగానే ఆ వాటాలో ఇందిర, ఇందిర నాన్న ప్రవేశించారు. ఎత్తైన గుర్రపు అరుగులు, చిన్న వీధి వసారా, వసారాలో నుంచి లోపలికి నడవ, దానిలో నుంచి మేడ మీదకి సన్నని మెలికలు తిరిగే సిమెంటు మెట్ల వరుస. 30 ఏళ్ల క్రితం అదే అందం అనుకునే పద్ధతిలో కట్టబడింది ఆ ఇల్లు. ప్రకాశం తన రూముకు వెళ్ళాలన్నా బయటికి రావాలన్నా ఆ నడవాలోంచే నడవాలి. సంసారులున్న ఇంటిలో అటూ ఇటూ తిరగడం, తన కోసం ఎవరో వస్తూ పోతూ ఉండడం వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందేమో అని అనిపించేది ప్రకాశానికి కొత్తలో.
పూర్వం ఎప్పుడూ విద్యార్థులే ఉండేవారేమో, అతనికి ఆ కష్టం ఉండేది కాదు. మొదట్లో మరొక రూము చూసుకుంటే బాగుండనుకున్నాడు. కానీ 5 సంవత్సరాల నుంచి అందులో ఉండడానికి, అంతరాయం లేకుండా తను చదువు సాగడానికి ఏదో కారణం ఉండే ఉంటుందని అతనికి అనిపించింది. ఆ నమ్మకాన్ని కాదనుకోలేక అలాగే కాలం గడిపేస్తున్నాడు. ఆ ఇంట్లో దిగిన రెండో రోజునే ఇందిర హడావిడిగా ప్రకాశం రూమ్లోకి వచ్చి, చూడండి, మా నాన్నగారికి ఎందుకో గంట నుంచి చాలా ఆయాసంగా ఉంది, ప్రయాణం బడలిక వల్లనో ఏమో, ఒక్కసారి చెయ్యి చూస్తారా అంది. ప్రకాశం వెళ్ళి చూశాడు. మీ నాన్నగారికి బ్లడ్ ప్రెషర్ ఉందనుకుంటాను, ప్రస్తుతానికి ఏం భయం లేదు, పూర్తి విశ్రాంతి తీసుకోమనండి, రాత్రికి భోజనం మాన్పించి కొంచెం పాలు ఇవ్వండి, రేపు ఉదయం హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిస్తానన్నాడు. మర్నాడు ఉదయం ఇందిర ప్రకాశం రూమ్లోకి వచ్చి, మీరు ఇప్పుడు హాస్పిటల్కి వెళతారు కదూ, అభ్యంతరం లేకపోతే మా నాన్నగారిని కూడా తీసుకెళ్తారా అంది. మాటల్లో వచ్చారు, నేనే వచ్చి చెప్దామనుకుంటున్నాను, ఇంకో అరగంటలో బయలుదేరుతాను, సిద్ధంగా ఉండమనండి అన్నాడు ప్రకాశం. ఆ తర్వాత కాసేపటికి అతడు కిందకి దిగి వచ్చేసరికి ఇందిర కూడా తయారై ఉంది. ముగ్గురు కలిసి హాస్పిటల్కి వెళ్ళారు. ఆ సాయంత్రం ఇందిర మళ్ళీ ప్రకాశం రూమ్లోకి వచ్చి, ఏమండి, ఉదయం నాన్నగారిని పరీక్ష చేసిన డాక్టర్లు ఏమన్నారు, బ్లడ్ టెస్ట్ చేశారు కదా, ఏంటి సంగతి అని అడిగింది. నేను చెప్పాను కదా బ్లడ్ ప్రెషర్ ఉండని, అదే చాలా ఎక్కువ ప్రెషర్ ఉంది, కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకోవాలి, అదీగాక ఆయన అలవాట్లు కొంత తగ్గించాలి అనేసి ప్రకాశం కొంచెం బాధపడ్డట్టు మళ్ళీ క్షమించండి, డాక్టర్ గారు అలా చెప్పారు అన్నాడు. అలా అన్నందుకు ఆమె ఏమైనా బాధపడుతున్నదేమోనని ఆమె వైపు పరిశీలనగా చూశాడు. ఇందిర ఏం బాధపడలేదు సరికదా, చాలా సాధారణంగా, నేను అదే చెప్తున్నాను కానీ ఆయన ఇంకా మారేది లేదు, అసలు ఆ తాగుడు వల్లనే ఇంతగా ఆరోగ్యం పాడైందండి. ప్రకాశం మనస్సు చివుక్కుమంది. తండ్రి గురించి ఒక కొత్త మనిషితో ఇందిర ఇలా మాట్లాడగలగడం అతనికి ఆశ్చర్యం కలిగించింది. తండ్రి ఆరోగ్యం గురించిన ఏదో ప్రశ్న వేయడానికి వచ్చి క్రమక్రమంగా ఇందిర అలా ప్రకాశంతో మాట్లాడుతూ కూర్చుండిపోయేది. ఒక మాట చెప్పడానికి వచ్చి 10 ప్రశ్నలు వేసేది. ఉదయం 10 గంటలకి ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం 5 గంటలకు వస్తుంది ఇందిర. ప్రకాశం సాయంత్రం 5 అయ్యేసరికి కాలేజీ నుంచి వస్తాడు. వెంటనే బట్టలు మార్చుకొని ఏ స్నేహితుడితోనో కలిసి బజారుకు పోయేవాడు, లేదా చదువుకునేందుకు లైబ్రరీకి పోయేవాడు. తిరిగి ఇల్లు చేరేసరికి 8, 9 అయ్యేది. రాగానే ఇందిర ఏదో ఒక సాకుతో కబుర్లు చెప్తూ కూర్చుంటుంది. ఒక్కోసారి ప్రకాశానికి ఆవిడ రాకపోకలు చికాకు కలిగించేవి. చదువు వెనకబడుతుందేమో అని భయపడేవాడు. కానీ ఏం తోచనప్పుడు ఆమెతో కబుర్లు చెప్పడంలో ఏదో ఒక ఆనందం అనుభవించేవాడు. ప్రకాశానికి క్రమంగా ఆమెతో కాలక్షేపం ఒక తప్పనిసరి అలవాటుగా పరిణమించింది.
రోజులో ఏదో ఒక సమయంలో ఆమె అతని గదికి వస్తుంది. ఏదో ఒక అక్కర్లేని విషయమైనా సరే ప్రస్తావించి మాటలు పెంచుతుంది. రోజులకు రోజులు అలా గడిచాయి. కానీ ప్రకాశం మాత్రం అవసరం లేకుండా వాళ్ళ వాటాలోకి ఎప్పుడు వెళ్ళలేదు. ఇందిరతో తనకు తానే మాట్లాడలేదు. ఒక్కొక్కప్పుడు ఇందిర మరీ విసుగెత్తిస్తుంది. తన చిన్నప్పటి నుంచి జరిగిన గొడవలన్నీ అతడు అడగకుండానే ఏకరువు పెడుతుంది. ప్రకాశం లోపల మండిపడినా పైకి మాత్రం ఇందిరనేమీ అనలేకపోయేవాడు. ఇందిరంటే అతనికి ఎందుకో ఒక విధమైన భయం. ఆమెలో అతన్ని ఆకర్షించిన వాటికంటే భయపెట్టిన విషయాలే ఎక్కువ. ఆ రోజు సాయంత్రం 6 గంటలైంది. ప్రకాశం అప్పుడే వచ్చి క్యాంప్ కాట్ మీద కాళ్ళు చాపుకొని పడుకొని పేపర్ చదువుతున్నాడు. ఇందిర ఎప్పుడొచ్చిందో అతను చూడనే లేదు. గాలి దుమారంలా వచ్చి, ఏమండోయ్ మనకు ఇంకొక తోడు తీసుకొస్తున్నాను, ఆ రోజు మీకు పరిచయం చేశాను చూడండి కళ్యాణి అని, ఆ అమ్మాయిని కూడా ఇక్కడికి వచ్చేయమన్నాను. కింద 4 గదులున్నాయి, నేను నాన్న ఇద్దరమేగా, ఏం చేసుకోవాలి, హాస్టల్లో ఉంటే బోలెడవుతుందిట ఆవిడికి, అందుకని ఇక్కడికి వచ్చేయమన్నాను అంది గుక్క తిప్పుకోకుండా ఇందిర. ప్రకాశం అంతా విని తనకేం సంబంధం లేనట్టుగా సరే మంచిదే అనేసి నిర్లిప్తంగా ఊరుకున్నాడు. ఇందిర ఇట్టే కోపం తెచ్చేసుకొని, ఆ అమ్మాయిని తీసుకురావడం మీకు ఇష్టం లేదు కాబోలు, అలా మూతి ముడుచుకొని కూర్చోబోతే స్పష్టంగా చెప్పేరాదు అని విసురుగా అనేసి తిరిగి చూడకుండా కిందకి వెళ్ళిపోయింది. ప్రకాశం తెల్లబోయాడు. ఇందిర మాట్లాడిన దాంట్లో ఒక్క మాట కూడా అతనికి అర్థం కాలేదు. ముక్కు మొహం ఎరుగని ఆ అమ్మాయి ఎవరో వస్తానంటే మధ్యన తనకిష్టం లేకపోవడం ఏంటి? ఇందిర మీద తనకేం అధికారం ఉంది? ఇది తన ఇల్లా ఏమన్నానా అనుకున్నాడు. ఆవిడ చేసిన పని తనకిష్టం లేనట్టు తనేం ప్రకటించలేదే, ఆ పిల్లకి అంత కోపం ఎందుకు రావాలి అని మదనపడ్డాడు. ప్రకాశానికి వచ్చిన గట్టి చిక్కే అది. ఇందిర క్షణంలో కోపం తెచ్చుకుంటుంది, అంతలో మళ్ళీ ఆప్యాయత ఒలకబోస్తుంది. ఎప్పుడు ఎందుకు ఎలా ఉంటుందో అతనికి ఏం అర్థం కాదు. అలాంటి అకస్మాత్ కోపాల్ని చాలాసార్లు ప్రదర్శించింది ఆమె. అయితే తాను మాత్రం ఆ కోపానికి చాలా విస్తుపోయి ఊరుకునేవాడు, కానీ అనునయించే ప్రయత్నం చేయలేకపోయాడు. అంతేకాదు, ఆమె కోపం వస్తే మరింత భయపడిపోయేవాడు ప్రకాశం. ఆ భయంతో ఆమెను సమీపించడానికే జంకేవాడు. మళ్ళీ ఇందిరే వచ్చి ఆ జంకు పోగొట్టేది. ఆ మధ్యలో కృష్ణమూర్తి 2 సార్లు వచ్చాడు. కోరుకున్నట్టుగా అతన్ని ఇందిరకు పరిచయం చేశాడు ప్రకాశం. ఇంకా ఆ రోజంతా వాళ్ళిద్దరూ ప్రకాశం గదిలో కూర్చొని ఎడతెరిపి లేకుండా కబుర్లు చెప్పుకున్నారు. ఆ బాతాఖానీతో విసుగెత్తిన ప్రకాశం చదువు నెపంతో మెడిసిన్ పుస్తకం పట్టుకొని గది ముందు వరండాలో కూర్చున్నాడు. ఇందిరతో మాటలు కలుపుకోవడంలో కృష్ణమూర్తి చాలా చురుకుదనం కనపరిచాడు. ఇందిర కూడా అతనితో సరితాగా మాట్లాడింది. చాలాసేపు ఉభయులు ఏవేవో చర్చలు సాగించారు. మరొకసారి కృష్ణమూర్తి వచ్చినప్పుడు మెట్ల గదిలోనే ఇందిర కనబడి లోపలికి రమ్మని ఆహ్వానించింది. అతడేం సందేహించకుండా లోపలికి వెళ్ళాడు. ఇందిరతో చాలాసేపు కాలక్షేపం చేశాక కానీ ప్రకాశం దగ్గరికి వెళ్ళలేదు.
ఆ రోజు రాత్రి నాన్నకు సుస్థిగా ఉందని ప్రకాశాన్ని పిలుచుకొచ్చింది ఇందిర. అతడు వచ్చి స్టెథోస్కోప్తో పరీక్ష చేసి, మొన్న మనం కొని తెచ్చిన మాత్రలు రెండు వేసుకోండి, కొంచెం ప్రెషర్ ఎక్కువైంది, అంతకన్నా మరేం లేదు ఇందిర నాన్నతో అనేసి వెళ్ళిపోతుంటే ఇందిర తండ్రి ఆనందరావు ప్రకాశం చేయి పట్టుకొని, కూర్చోబోయ్ వెళుదుగాని అన్నాడు కుర్చీ చూపిస్తూ. ఇక్కడికి ఆపుదాం, మిగతాది తర్వాత.